Welcome to AK news. నన్ను చంపడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నాయి, జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ ఆరోపించారు. బుధవారం రాజాగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన హాట్ హాట్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం జెడ్పీ చైర్మన్గా ఉన్నా కాబట్టి గన్మెన్లతో సురక్షితంగా ఉన్నా. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఇసుక క్వారీల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది.
ఇప్పుడు ప్రభుత్వం ఇసుక క్వారీలు నిర్వహిస్తున్నప్పటికీ దాన్ని అక్రమంగా నిర్వహిస్తూ ప్రభుత్వానికి ఆదాయం రాకుండా చేస్తూ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులే దండుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో అక్రమంగా ఇసుక, బియ్యం, మట్టి మాఫియాలు నడుస్తున్నాయి. నాపై, నా ప్రభుత్వంపై, ఇసుక లారీలపై తప్పుడు ప్రచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు నా మీద చేసిన ఆరోపణలు ఎలాంటి నిరూపణ చేయలేదు. ఈ విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు తగరం శంకర్లాల్, జక్కు రాకేష్, వేల్పుల గట్టయ్య, ఆరేపల్లి కుమార్, ఎరకల రవితో పాటు తదితరులు పాల్గొన్నారు.
రోజుల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉన్నదో స్పష్టంగా మీరే చూసిండ్రు, అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని దయచేసి ప్రశ్నించమని నా కోసం వారి మాటలు వినే నన్ను దూరం చేసుకున్నారు కనుక ప్రశ్నించి నన్ను ఈ సమాజంలో మీ మనిషిగా మళ్ళొకసారి గుర్తించే ప్రయత్నం చేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 10 సంవత్సరాలు మీ ఆశీర్వాదంతో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఒక ప్రతినిధిగా ఉండి అనేక సేవలు అందించినటువంటి విషయం మీకు తెలుసు. 10 సంవత్సరాలలో నిరాధారమైన ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ మీకు దూరం చేయడానికి ఒక మొట్టమొదటి బీసీ ప్రజాప్రతినిధిగా, బీసీ ఎమ్మెల్యేగా, 70 సంవత్సరాల స్వాతంత్రంలో మొట్టమొదటి బీసీ ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో నా మీద దుష్ప్రచారం చేసింది, మీకు దూరం చేసింది. లారీలన్నీ నాయే అని చెప్పిండ్రు, ఇసుక లారీలన్నీ, ఇసుక మొత్తం నాదే అని చెప్పిండ్రు. ఇసుక దాదాపు రోజుకో 50-60 లక్షలు, కోటి రూపాయలు నాకే వస్తున్నాయని చెప్పిండ్రు. ఇవాళ అదే ఇసుక ప్రభుత్వానికి పోతలేవు. ఆ రోజు మేము అధికారం ఉన్నప్పుడు ఇసుక డబ్బంతా ప్రభుత్వానికి జమ అయ్యేది. కానీ ఇవాళ ఇసుక మొత్తం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా మాఫియా జరిగిందో ఇవాళ కూడా మళ్ళీ అదే మాఫియా జరుగుతుంది. ఇవాళ ప్రభుత్వానికి డబ్బులు పోతలేవు, ఇసుక మొత్తం ఏజెంట్లు అయిపోయినారు, ట్రాక్టర్లలో డంపులు చేస్తూ ఉన్నారు. లక్షల రూపాయలు గంగారం సెంటర్గా రోజుకు 1,00,000 రూపాయలు, మంతినిలో మంథని ముత్తారం ఓడేడ్లో రోజుకు 1,00,000 రూపాయలు నాయకులకే వస్తూ ఉన్నాయి. పెద్ద ఎమ్మెల్యే స్థాయి నాయకునికి 1 లక్ష, ఇక్కడ కింది స్థాయిలకు 1 లక్ష. చూడండి, మంథనిలో లోడింగ్, మంతిని ముత్తారంలో లారీలు. నా లారీలు అన్నారు. ఒక్కటాన్ని ఇప్పటి వరకు 4 నెలలు చూసిన ఒక్క లారీ నాది ఆపలేదు, ఒక్క లారీ నాది బయటికి తీయలేదు. నా లారీలు బయటికి తీయాలి, ఇసుక క్వారీలు ఆఫ్ కావాలి. వందల వేల లారీలు పోతున్నాయి. ఇవి ఎందుకు నడుస్తున్నాయి? మళ్ళీ ఎంత తీసుకుంటున్నారు డబ్బులు? విచ్చల విడిగా దొరుకుతున్నాయి లారీలు అయితే, విచ్చల విడిగా డంపులకు డంపులు. కాటారంలో లారీలు మొత్తం దొరికిపోయినాయి. పోలీస్ స్టేషన్ కాడ నిలబడి ఉన్నాయి, అక్కడ కూడా కేసులు అయినాయి. కాటారంలో, మంతిని ముత్తారం, మలహార్లో మొత్తం కేసులు అవుతున్నాయి రోజు. ఇన్ని గానం కేసులు అప్పుడు కాలే. మొత్తం ఇల్లీగల్ క్వారింగ్ నడుస్తున్నది, ఇల్లీగల్ లారీలు పోతున్నాయి. పోలీసు వాళ్ళు మొత్తం ఏంది టీఆర్ఎస్ వాళ్ళ కడువలు కప్పుకున్నారు అన్నారు. ఇప్పుడైతే పోలీసు వాళ్ళు ఫోన్లు కూడా లేపుతలేరు. ఎవరైనా కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఫోన్లు కూడా లేపుతలేరు. సోషల్ మీడియా ఎవరైనా పోస్టింగ్ పెడితే సిఐలు ఎస్ఐలు పిలిచి భయపెట్టిస్తున్నారు. మీరు పోస్టింగ్ పెడితే మంచిగా ఉండదు, ఫస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం అంటున్నారు. ఇవాళ మనం పేపర్లు చూసినాం, కరీంనగర్ కేంద్రంగా 800 బస్తాలు 800 బస్తాలు ఎన్నో బస్తాలు దొరికినాయి. ఏది? పీడిఎస్ బియ్యం. మొత్తం బియ్యం అంతా కంట్రోల్ షాప్ బియ్యం అంతా దోపిడీ జరుగుతూ ఉంది. సో మొత్తం దోపిడీ సెంటర్గా మంథని నియోజకవర్గంలో మొత్తం కొంతమంది బియ్యంకు ఇన్ఛార్జీలట, కొంతమంది ఇసుకకి ఇన్ఛార్జీలట, కొంతమంది మట్టికి ఇన్ఛార్జీలట, కొంతమంది పోలీస్ స్టేషన్లలో పైరవులకి ఇన్ఛార్జీలట. ఎమ్మెల్యే గారేమో అక్కడ ఇండస్ట్రీ మంత్రిగా, IT మంత్రిగా అక్కడ వసూళ్ళు, ఇక్కడ క్యాడర్ అంతా ఇక్కడ వసూళ్ళు, హోల్ అండ్ సోల్ ఇన్ఛార్జ్ తమ్ముడు. ఈ వ్యవహారం జరుగుతూ ఉన్నది. ప్రజలు నేను మీతోటి కలిసి పెరిగిన, కలిసి ఉన్న ఎమ్మెల్యే అయితే కనీసం మిమ్మల్ని వదిలిపెట్టి పోలేదు. ఈ లారీలు నాయా అంటే నమ్మిండ్రు, నాయా అన్నారు. ఎందుకు నా లారీలు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ బయటికి తీయలేదో ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ మళ్ళీ నేను 3 సార్లు ఓడిపోయిన తర్వాత కూడా నేనే మళ్ళీ ఇక్కడ లైవ్లో కనబడుతున్నా అని ఇవాళ ఇంకా నన్ను ఏం చేసేది లేదు. ఇక లారీలు నాయా అని చెప్పారు, దొంగ అన్నారు, లంగ అన్నారు, అన్నీ అన్నారు. ఇక ఏం లేవు కనుక ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ల వరకు ఏదో రకంగా ఇవన్నీ ముద్రలేసిన కనుక వీడిని మొత్తానికి చంపేస్తే బాగుంటుందనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కనుక ఇప్పటికైనా ఆలోచించండి, ప్రజల్ని కోరుతున్నా నేను. ఇట్లనే మీరు చూడగానే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నన్ను చంపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఏం లేదు, లారీలు చెప్పేది లేదు, ప్రాజెక్టులు చెప్పేది లేదు, ఏం చెప్పేది లేదు, ఏది దొంగతనం ఒక్కటి కూడా బయటికి రాలేదు, ఏం లేదని తేలిపోయింది. ఏం తేలింది? ప్రజలకు సేవకుడుగా ఉన్నాడు అనేది తేలిపోయింది. కనుక నెక్స్ట్ ఏం చేయాలిగా? ఇవాళ 4-3 సార్లు ఓడిపోయినాక కూడా ఈ నియోజకవర్గంలో ఒక చిన్న భూ కుంభకోణము, ఏ కుంభకోణమో బయటికి లేదు కనుక ఈసారి చంపిపిస్తే ఇక మాకు అడ్డుండదని 100% మొన్ననే ఆ ట్రై చేసిర్రు. జిల్లా పరిషత్ చైర్మన్ అది కనుక గన్మెన్లు ఉన్నారు కనుక గన్మెన్లు ఎప్పుడైతే పోతారో అప్పుడు నా మీద దాడి ఖచ్చితంగా జరుగుతుంది. నేను 100 కోట్లు పెడతాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే నమ్మలే ప్రజలు. ఇవాళ 100 కోట్లు పెట్టిండు. నన్ను దోసుకున్నారని చెప్పిన వాళ్ళే ఈ దోసుకున్న డబ్బంతా ఇక్కడ ఈ నియోజకవర్గంలో మా లీడర్లను కొన్నారు, అన్ని రకాల ప్రయత్నాలు చేశారు.